జై హింద్ APS friends, welcome to VIP IAS Academy. నేను మీ అశోక్. సో ఆంధ్రప్రదేశ్లో జాబ్ calendar ఇంకెప్పుడు వస్తుంది? ఆల్మోస్ట్ మనకి గవర్నమెంట్ కూడా ఫామ్ అయిపోయి 1 ఇయర్ అయిపోతుంది. అండ్ చాలామంది స్టూడెంట్స్లో ఉన్న ఒక కైండ్ ఆఫ్ దిగులు ఏంటి అంటే, మాకు అసలు జాబ్ calendar ఎప్పుడు వస్తుంది అని చెప్పి. సో బేసిక్గా మనకి నారా లోకేష్ సార్ కూడా మీకు ఖచ్చితంగా మేము పవర్లోకి వచ్చిన తర్వాత ఒక జాబ్ calendar ఇస్తాము అని చెప్పేసి అన్నారు. So that is a very good thing. But మనం వాళ్ళని కూడా తప్పు పట్టలేమండి. Because government అంటే ఇప్పుడు అందరి గురించి కేర్ చేయాలి. అంటే ఇప్పుడు స్టూడెంట్స్, మనం గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ ఉన్నాం కదా, ఆస్పిరెంట్స్ గురించి కేర్ చేయాలి, ప్రైవేట్ వాళ్ళ గురించి కూడా కేర్ చేయాలి. అంటే ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు క్రియేట్ చేయాలి అనుకుంటే పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకురావాలి. అలా మనకి రీసెంట్గా చాలా న్యూస్ చూసామన్నమాట. మనం పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం చూసాము. అండ్ అలాగే అందరి గురించి పట్టించుకోవాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి పట్టించుకోవాలి, టీచర్స్ గురించి పట్టించుకోవాలి, ముసలి వాళ్ళ గురించి పట్టించుకోవాలి, అందరి గురించి కేర్ చేయాలి. కాబట్టి మేబీ మర్చిపోయి ఉండొచ్చు, బట్ మనం గుర్తు చేయాలండి అప్పుడప్పుడు. Because ఇది మన కోసం చేసుకునే పని. ఇప్పుడు గవర్నమెంట్ మేబీ మర్చిపోతూ ఉండొచ్చు వాళ్ళ బిజీ షెడ్యూల్లో, బట్ మనం ఏం చేయాలి స్టూడెంట్స్గా, మనం ఇప్పుడు ఏం చేస్తే వాళ్ళకి గుర్తుంటుంది అంటే, ఫస్ట్ మీరు చేయాల్సిన పనులు ఏంటి అంటే, మీరు యాజ్ ఎ గ్రూప్గా ఒక 10 మందో 20 మందో ఎవరన్నా ఉంటే, లేదా ఒక 50 మంది వరకు ఫామ్ అయిపోయి మీ దగ్గరలో ఉన్న ఎమ్మెల్యేల దగ్గర కానివ్వండి, ఎంపీల దగ్గర కానీ మీరు అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. సార్ మా పరిస్థితి ఇది, మాకు ఒక జాబ్ calendar కావాలి. అలా జాబ్ calendar ఇస్తే మాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది మా జీవితాల మీద, దానికి తగ్గట్టుగా మా యొక్క ప్రిపరేషన్ మేము చేసుకుంటామని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే ఒక జాబ్ calendar ఇవ్వకపోతే ఒక ఆస్పిరెంట్ ఎంతకాలం ఖాళీగా ఉంటాడు చెప్పండి. సో ఒక జాబ్ calendar ఇస్తేనే మనకు ఒక క్లారిటీ వస్తుంది. But mention them clearly that sir, job calendar మేము రిక్వెస్ట్ చేసేది ఏదైతే ఉందో అది తెలంగాణ లాంటి జాబ్ calendar అయితే మాకొద్దు, యూపీఎస్సీ రిలీజ్ చేసే జాబ్ calendar లాంటి calendar కావాలి అని చెప్పేసి మీరు అది ఎగ్జాంపుల్ జిరాక్స్ కాపీలు తీసుకెళ్ళి మీరు ఒకసారి వాళ్ళని చూపించండి. వాళ్ళకి చూపిస్తే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. In the same way Telangana job calendar కూడా తీసుకెళ్ళండి. తెలంగాణలో స్టూడెంట్స్ అందరూ కూడా అప్పుడు యాజిటేట్ చేయడం వల్ల ఇమీడియట్గా ఒక జాబ్ calendar రిలీజ్ చేశారు. But that's of no use అండి. ఆ జాబ్ క్యాలెండర్లో జస్ట్ ఒక పోస్ట్ గురించి మెన్షన్ చేశారు, ఈ మంత్లో అని చెప్పేసి అన్నారు, ప్రాపర్ డేట్స్ కూడా ఇవ్వలే, బట్ అసలు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలే. Because maybe reasons ఉన్నాయి దానికి కూడా. కోర్ట్ కేసెస్ ఇప్పుడు ఆల్రెడీ ఆన్గోయింగ్ నోటిఫికేషన్స్ యొక్క కోర్ట్ కేసెస్ ఇంకా కన్క్లూడ్ అవ్వలేదు, లేదా ఇంకా అదర్ రీజన్స్ వల్ల పెట్టకపోయి ఉండొచ్చు. కాకపోతే అలా ఒక calendar ఇచ్చి ఉపయోగం లేకుండా ఉంటే అది వేస్ట్ అవుతుందండి మీకు. అలా కాకుండా ఒక ప్రాపర్ యూపీఎస్సీ తరహాలో జాబ్ calendar కావాలి అని రిక్వెస్ట్ చేయండి. That is the real job calendar. దాంట్లో మీకు పర్టిక్యులర్గా మీకు ఎగ్జామ్ డేట్తో సహా ఇచ్చేస్తారు.
ఇన్ కేస్ ఒకవేళ మనకి ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయనేది క్లారిటీ రాలేదు అనుకున్న పక్షాన, సార్ జాబ్ calendar మీరు రిలీజ్ చేయండి, నెంబర్ ఆఫ్ పోస్టులు మీరు నోటిఫికేషన్లో మెన్షన్ చేయండి, బట్ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, గ్రూప్ 1 అంటే గ్రూప్ 1 ఉన్నాయా, ఇప్పుడు కమింగ్ ఇయర్లో గ్రూప్ 1, group 2, group 3, group 4 ఏ మంత్లో మీరు కండక్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఏ డేలో మీరు కండక్ట్ చేద్దాం అనుకుంటున్నారో క్లియర్గా మెన్షన్ చేసే జాబ్ calendar ఇవ్వండి అని చెప్పేసి మీరు రిక్వెస్ట్ చేయండి. అలా చేయడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏమవుతుంది అంటే, నెంబర్ ఆఫ్ పోస్టులు పక్కన పెట్టేస్తే మీకు అట్లీస్ట్ ఒక కైండ్ ఆఫ్ సీరియస్నెస్ వస్తుంది. ఓకే, ఈ మంత్లో గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ఉంది, ప్రిపేర్ అవ్వాలి. Because ఈ జిఐడి వాళ్ళు మనకి ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయని మెన్షన్ చేయకపోతే వీళ్ళకి కూడా ఒక క్లారిటీ ఉండదు. అది వాళ్ళు మెన్షన్ చేసిన తర్వాత మనకి న్యూస్లో మెన్షన్ చేసినా లేకపోతే వాళ్ళు నోటిఫికేషన్ టైంలో మెన్షన్ చేసినా కానీ you'll get a clarity. Anyways మీకు అప్పుడు టైం ఉంటుంది ప్రిపేర్ అవ్వడానికి. బట్ ఇది ఎట్ what cost? మీరు జాబ్ calendar కోసం ఫైట్ చేసేది ఎట్ what cost? Me preparation ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయకోకుండా మీ హక్కుల కోసం, మీ రైట్స్ కోసం మీరు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఓకేనా? చాలామంది ఏంటంటే డీవియేట్ అయిపోతూ ఉంటారండి మనకి. అంటే మీరు ఒక పని మీద ఫోకస్ చేసేది ఏదైతే ఉందో మీరు ఇక్కడ డీవియేట్ అయిపోయి వేరే పనుల మీదకి వెళ్తూ ఉంటారనమాట. అంటే జాబ్ calendar కోసం ఫైట్ చేయడం ఒక్కటే మీ పని కాదు కదా ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఒక ఇద్దరు ఆస్పిరెంట్స్ ఎగ్జాంపుల్స్ చెప్తానండి నేను. ఒక ఆస్పిరెంట్ ఏం చేస్తున్నాడు ఇక్కడ, సీరియస్ ఆస్పిరెంట్ ప్రిపేర్ అవుతున్నాడు, ప్రిపరేషన్ ఎక్కడా కూడా పక్కన పెట్టుకోకుండా జాబ్ calendar కోసం ఫైట్ చేస్తున్నాడు. సో ఇతను సీరియస్ ఆస్పిరెంట్. ఇంకొక ఆస్పిరెంట్ ఉన్నాడండి, ఇతను చదవడు, చదవకోకుండా నాకు ఓన్లీ జాబ్ calendar కావాలి, జాబ్ calendar కావాలని ఫైట్ చేసి రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లియర్ అవ్వకపోతే ఈ ఆస్పిరెంట్ వేస్ట్ అయిపోతుంది కదండి. అంటే ఒక జీవితం వేస్ట్ అవుతుంది. సో ఇలా చేయకండి, ఆస్పిరెంట్ 1 లాగా ఉండండి మీరు. ఆస్పిరెంట్ 1 లాగా మీ ప్రిపరేషన్ ఎక్కడా కూడా పక్కన పెట్టుకోకుండా మీరు ఫైట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు మనకి జనవరి కూడా దగ్గరకు రానుంది, గవర్నమెంట్కి కూడా గుర్తు చేయాలి కాబట్టి ఫస్ట్ స్టెప్ మీరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలని కానీ కలవండి. ఒకవేళ వాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు అంటే మనకి మన రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటండి, పీస్ఫుల్గా మనం అసెంబ్లీ అయ్యే ఒక అవకాశాన్ని మన రాజ్యాంగం కల్పించింది మనకి. సో మీరేం చేస్తారు అంటే, నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఒకవేళ స్టూడెంట్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనుకుంటే డెఫినెట్గా నేను కూడా ముందుండి మిమ్మల్ని నడిపిస్తానని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా నేను అదే మాట చెప్తున్నాను. మీకు ఒకవేళ పని అవ్వట్లేదు మేము వీళ్ళని కలిసినా అనుకుంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సార్ నేను ఈ ప్లేస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్కి నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను అనుకోండి, అసలు మీరు ఏ ప్లేస్లో ఎక్కడ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారనే క్లారిటీ మాకు వస్తే దాన్ని బట్టి మేము కూడా ఒక ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు వైజాగ్లో ఎక్కువ మంది ఉన్నారా, విజయవాడలో ఎక్కువ మంది ఉన్నారా, శ్రీకాకుళమా, మాకు ఒక ఐడియా లేదండి. సో మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు, తర్వాత మీరు ప్లేస్, వైజాగ్ అయితే Vizag, I'm ready for the peaceful protest అని చెప్పేసి మీరు కమెంట్ చేస్తే మాకు క్లారిటీ వస్తుంది. So that we'll announce a date. ఆ డేట్ అనౌన్స్ చేసినప్పుడు మీరు కూడా వస్తారు, మంచిగా అందరం పీస్ఫుల్గా మనకు కావాల్సిన జాబ్ calendar కోసం ఫైట్ చేయొచ్చండి. ఓకేనా? But do not neglect your preparation. ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి.
ఆల్రెడీ చాలామంది తెలంగాణలో మోసపోయారు. ఇక ఎగ్జామినేషన్ ఇంకా కండక్ట్ చేయరు అంటే ఇవాళ ఎగ్జామినేషన్ ఉన్న, ఇవాళ మార్నింగ్ ఎగ్జామ్ ఉంది, అదే రోజు మనకి కోర్టు కేసు కూడా ఉంది. బట్ చాలామంది స్టూడెంట్స్ ఇంకా ఎగ్జామినేషన్ అవ్వదులే అని చెప్పేసి ఒక 20 to 25 days of ప్రిపరేషన్ని waste చేసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారండి. ఆ బాధ నా VIP family members పడకూడదు. అదే నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేసేది. మన హక్కుల కోసం పోరాడదాం, బట్ మన ప్రిపరేషన్ ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా పోరాడదాము, ఓకేనా? అండ్ ఇంకొక సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటి అంటే, టెలిగ్రామ్లో చాలా స్క్రాప్ ఛానళ్ళు ఉన్నాయండి మనకి, ఓకేనా? ఆ స్క్రాప్ ఛానల్కి మీరు అందరూ కూడా దూరంగా రండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్ని చదవనివ్వకుండా, అంటే వాడు చెడింది కాక పక్కనోడిని చెడగొడుతున్నాడు అనమాట. నిన్ననే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఒకడు అలా ఒక ఎదవ పరిచయం అయ్యాడు అనమాట. వాడు ఏం చేస్తున్నాడంటే, వాడి పని ఏంటంటే వాడు ప్రిపేర్ అవ్వడు, ప్రిపేర్ అయ్యే వాళ్ళని చెడగొడుతున్నాడు అనమాట. మనం ఒక వీడియో చేసామండి, I think July ఆ టైంలో ఒక వీడియో చేసాం. అప్పుడున్న ఏపీపీఎస్సిలో ఉన్న వేడిని బట్టి వాళ్ళు ఇట్లా ఒక సెప్టెంబర్లో జాబ్ calendar ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు అని అక్కడ వర్క్ చేసే పర్సనే వన్ ఆఫ్ the person మనకి చెప్పడం జరిగింది. ఇట్లా అన్న సెప్టెంబర్లో మనకి ఏపీపీఎస్సి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇద్దామన్నట్టుగా ప్లానింగ్ చేస్తున్నారని చెప్పేసి అంటే ఆ వీడియోలో మనం అదే చెప్పాం. అది అంటే వీడు ఎంత ఇల్లిటరేట్ అంటే, మనం పెట్టిన తమ్నైల్లో సెప్టెంబర్లో మనకి ఏపీ గ్రూప్ 1 అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాం. వీడియోలో కూడా అదే చెప్పాం, ఉండే అవకాశాలు ఉన్నాయండి, మీరు ఉన్నాయి అనుకొని చదవండి, సో that మీకు అట్లీస్ట్ సిలబస్ అయినా కంప్లీట్ అవుతుంది నోటిఫికేషన్ ఇచ్చే టైం కల్లా అని చెప్పేసి చెప్పాం. దానివల్ల చాలామంది స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యి ఇప్పుడు హ్యాపీగా సిలబస్ అట్లీస్ట్ ఒక 50 to 60% complete చేసుకున్నారు. ఈ ఎదవ ఉన్నాడు చూసారా, ఆ ఎదవ పేరు చెప్పలే అనమాట. మనకి ఎక్కడా కూడా ఈ టెలిగ్రామ్లో ఎదవలు ఏం చేస్తున్నారు తెలుసా, వాళ్ళు రోజుకొక పేరు పెట్టుకొని వస్తూ ఉంటారు అనమాట. రోజుకొక పేరు పెట్టుకొని వచ్చి వాళ్ళు ఇట్లా నోటిఫికేషన్లు రావు, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి స్టూడెంట్స్ యొక్క మైండ్స్ని డైవర్ట్ చేస్తున్నారు అనమాట. సో అలాంటి టెలిగ్రామ్ ఛానల్స్ నుంచి మీరు ఇమీడియట్గా క్విట్ అవ్వండి. మీకు ఎక్కడ పాజిటివిటీ ఉంటే ఆ పాజిటివిటీ దగ్గరే ఉండండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ సపోర్టివ్గా ఉండి కలిసి చదువుకుందాం అంటే వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయండి. బట్ మీరు ఎక్కడా కూడా ఇలాంటి స్క్రాప్ ఛానల్లో దూరి వాడేదో ఒక మాట చెప్పాడు, వీడేదో ఒక మాట చెప్పాడు అని చెప్పేసి మీ యొక్క మైండ్ని డైవర్ట్ చేసుకోకండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ చదువుతారండి, ఉపయోగం లేని చదువు అది. నోటిఫికేషన్ ముందు ప్రిపేర్ అయిన వాళ్ళు ఎక్కువ సక్సెస్ అనేది మనకి అవుతూ ఉంటారనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ మీరే చూడండి, మళ్ళీ రెండు ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ఎక్స్ అనే పర్సన్ ఉన్నాడు, వై అనే పర్సన్ ఉన్నాడు. ఎక్స్ అనే పర్సన్ నాకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా నోటిఫికేషన్తో సంబంధం లేదని చెప్పేసి సిలబస్ కంప్లీట్ చేసేసుకొని ఉన్నాడు. వై అనే పర్సన్ బద్దకస్తుడు అనమాట. ఈ టెలిగ్రామ్ స్క్రాప్ ఛానల్లో దూరే స్క్రాప్ ఫెలోస్ ఉంటారు కదా, నేను నోటిఫికేషన్ వచ్చాక చదువుతా అనుకునే వాళ్ళు ఉంటారు, స్క్రాప్ బ్యాచ్ అనమాట ఇది. సో ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇతను ఏం చేస్తున్నాడు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకుంటున్నాడు.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెస్ట్ సిరీస్లు రాస్తున్నాడు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వీక్ ఏరియాస్ మీద ఫోకస్ చేస్తున్నాడు అనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుంది ఇతనికి అంటే ఇతను ఒక ర్యాంకర్ అవ్వడానికి స్కోప్ ఎక్కువ పెరిగింది. వీడేం చేస్తున్నాడు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్కెట్లోకి వెళ్ళి బుక్స్ కొనుక్కొని అటు ఇటు ఒక నెల రోజులు టైం పాస్ చేసి ఇంకొక నెల రోజులు మంచిగా ఇంకా చెడగొట్టడం స్టార్ట్ చేస్తాడు అనమాట. ఎందుకంటే వీడికి టైం దొరకలేదు కదా, వీడికి టైం దొరకలేదని చెప్పేసి వీళ్ళని చెడగొట్టడం స్టార్ట్ చేస్తాడనమాట. అరే మనకి టైం సరిపోదు, మనం రోడ్లు ఎక్కుదాము అని చెప్పేసి చెడగొట్టే బ్యాచ్లే టెలిగ్రామ్లో ఎక్కువ ఉన్నాయన్నమాట. అలాంటి వాళ్ళు మీకు బయట కనిపిస్తే మీరు తోలు తీయండి, తప్పే లేదు. అలాంటి వాళ్ళు అసలు ఎక్కడ పేర్లు కూడా చెప్పుకునే దమ్ము ధైర్యం లేనటువంటి వాళ్ళు ఉన్నారండి మన టెలిగ్రామ్లో. ఇవాళ ఒక పేరుతో వస్తాడు, రేపు ఇంకొక పేరుతో వస్తాడు, స్టూడెంట్స్ని చెడగొడుతూ ఉంటాడు అనమాట. బట్ అలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. అసలు టెలిగ్రామ్ని మీరు మీ ప్రిపరేషన్ ఫేజ్లో అన్ఇన్స్టాల్ చేసుకుంటే దానికి మించిన ఉత్తమం లేదని చెప్పేసి నేను అంటాను. Because official news వచ్చిందనుకోండి, మీకు న్యూస్ పేపర్లో తెలుస్తుంది కదా. అండ్ దాంతోపాటు మీకు ఏదో ఒక అంటే న్యూస్గా యూట్యూబ్లో ఎవరో ఒకరు వీడియోలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన అకాడమీ కూడా ప్రతి అప్డేట్ వీడియో చేస్తూనే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనకు వాళ్ళతో ఏం పనండి, మీరు చక్కగా పుస్తకాలు తెచ్చుకోండి, తెచ్చుకొని నీట్గా సెల్ఫ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు 100 days time table కావాలంటే మన అకాడమీ నుంచి ఫ్రీగా 100 days time table provide చేశాం. ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యేటట్టయితే గ్రూప్ 2కి prelims plus mains 175 days study plan కూడా ఫ్రీగా ప్రిపేర్ చేశామండి మనం. అది కావాలి అనుకుంటే ప్రీవియస్గా వీడియోస్ ఉన్నాయి, అవి చూసి మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఫ్రీగా అక్కడ మీకు ఉంటుంది చూడండి. బట్ మీ ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయకండి. హక్కుల కోసం పోరాడే అధికారం మనకుంది, but do not neglect your preparation. ఆ బాధ మీరు తర్వాత పడకండి. వన్స్ టైం వేస్ట్ అయింది అనుకుంటే ఇంకా మనం ఎప్పుడూ కూడా జీవితంలో ఏం చేయలేం. మనకి ఏజ్ అయిపోతుంది అనుకోండి, ఆ సీరియస్నెస్ రాదు మనకి. అంటే మన ప్రైమ్ ఏజ్ ఏదైతే ఉందో ఆ ప్రైమ్ ఏజ్ని మనం వేస్ట్ చేసుకొని నేను 35 years 40 years తర్వాత ప్రిపేర్ అవుతాను అనుకుంటే it's of no use కదండి. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఈ ప్లేస్ నుంచి I'm ready for the peaceful protest అని కమెంట్లు చేస్తే దాన్ని బట్టి మేము ఒక యాక్షన్ తీసుకోవడానికి ఉంటుందండి. మేము ఇంత కష్టపడి ఆ స్టూడెంట్స్ని మోటివేట్ చేసి అరే మీ హక్కుల కోసం మీరు పోరాడండి అని చెప్పేసి అంటే అసలు ఎవరు కూడా కేర్ చేయకపోతే, ఆ వీడియోలు కూడా చూడకపోతే మాకు ఆ మోటివేషన్ రావాలి కదండి. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు we are an academy, అంటే మేము ఒక బ్రిడ్జ్, ఇక్కడ ఒక యాస్పిరెంట్ ఒక జాబ్ క్రాక్ చేయడానికి మధ్యలో ఉన్న బ్రిడ్జ్ మాత్రమే ఒక అకాడమీ. బట్ ఇక్కడ ఎండ్ రిజల్ట్ ఏంటంటే మనకి ఒక స్టూడెంట్ కష్టపడాలి, ఒక స్టూడెంట్ తన హక్కుల కోసం పోరాడాలి. We are just a bridge అండి. ఇక్కడ academies are just bridge between your success and your career అంతే. ఓకేనా? అంటే ఒక నథింగ్ నుంచి సంథింగ్ చేయడానికి ఒక అకాడమీ కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. దానికి మించి అకాడమీ పాత్రలు ఏమి ఉండవు ఇక్కడ, ఓపెన్గా చెప్తున్నాను. ఓకేనా? మీరు సీరియస్గా ఉండి ప్రిపేర్ అవుతూ ఉంటే అకాడమీ మీకు కొద్దిగా యాడ్ ఆన్ ఇస్తూ ఉంటుంది అంతే. ఓకేనా? అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది అది మనకు తప్పేం కాదండి. ఓకేనా? మనకి ఎకానమీలో చదువుకుంటారు కదా, primary sector, secondary sector, tertiary or service sector అని చదువుకున్నాము. ఇది ఒక సర్వీస్ సెక్టర్. ఓకేనా? అంటే ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఇస్తుంది. It doesn't mean that అందరూ మీరు ఫోర్స్ఫుల్గా జాయిన్ అవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ మిమ్మల్ని కంపెల్ చేయదు. మిమ్మల్ని మీరు కంపెల్ చేసుకొని రాలేరు కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంది, మా వల్ల ప్రిపేర్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రమే ఇక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవుతారు. అండ్ మన అకాడమీ కూడా we never forced anyone. అరే బాబు మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మా దగ్గరే జాయిన్ అవ్వండి అని చెప్పలేదు కదా. You have multiple options. మీరు ఫస్ట్ చాలా వీడియోస్లో చెప్పానండి, మీకు సత్తా ఉన్నంత వరకు మీరు సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి అని చెప్పేసి మనం చాలా వీడియోస్లో చెప్పాం. ఇప్పటికి కూడా అదే చెప్తున్నా, మీరు సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యే సత్తా ఉంటే don't waste your money on coaching institutions. నేను యాజ్ అన్ అకాడమిక్ డైరెక్టర్గా నేనే ఓపెన్గా చెప్తున్నానండి, మీ దగ్గర సత్తా లేదు, నాకు ఎవరన్నా గైడెన్స్ కావాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ ర్యాంకర్స్ గైడెన్స్ ఇస్తుంటే వాళ్ళ గైడెన్స్లో అయినా ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ ఆప్షన్ కోచింగ్ పెట్టుకోండి అని చెప్తున్నా చాలా వీడియోస్లో. మీ యొక్క లాస్ట్ ఆప్షన్ కోచింగ్ అవ్వాలి. ఓకేనా? అంటే అసలు నాకు ఏం తెలీదు, నాకు ఇప్పుడు టైం లేదు, నేను నా టైంని నేను ఈ పుస్తకాల మీద అండ్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే దాని మీద ఇన్వెస్ట్ చేసే టైం లేదు, నాకు ఒక అకాడమీ హెల్ప్ కావాలి అనుకుంటేనే జాయిన్ అవ్వండి. ఓకేనా? లేదనుకుంటే జాయిన్ అవ్వకండి, హ్యాపీగా మీ డబ్బులు సేవ్ అవుతాయి కదండి. ఎప్పుడు మన డబ్బులు సేవ్ అవ్వాలి, మనం టైం అండ్ ఎఫర్ట్స్ ఇన్వెస్ట్ చేసేలా చూసుకోవాలి కదా. సో అదే పని చేయండి. ఓకేనా? So I wish you all the best అండి. ఖచ్చితంగా will fight for the job calendar, but don't give up your preparation. Thank you. Jai Hind.